మీరు అదిరిపోయే స్కీమ్ కోసం చూస్తున్నారా? అయితే గుడ్ న్యూస్. ఎందుకని అనుకుంటున్నారా? ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. ప్రతి నెల డబ్బులు అందించే అద్భుతమైన పథకం ఒకటి అందుబాటులో ఉంది. ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఉంది. దీన్ని MIS అని కూడా పిలుస్తారు. ఈ పథకంలో వడ్డీ రేటు 7.4%గా ఉంది. మీ పెట్టుబడిని బట్టి మీరు పొందే నెలవారీ ఆదాయం మారవచ్చు. ఒక వ్యక్తి పథకంలో 9 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. 5 ఏళ్ల పాటు ప్రతి నెల 5,550 రూపాయలు పొందవచ్చు. ఇంతకీ ఈ మేర డబ్బులు ప్రతి నెల ఎలా పొందొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు పెట్టుబడి రూపంలో 9 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేశారని అనుకుందాం. ఇప్పుడు వడ్డీ రేటు 7.4%గా ఉంటుంది. 5 ఏళ్లలో మీకు వడ్డీ రూపంలో 3.33 లక్షలు వస్తాయి. అంటే నెలకు 5,550 రూపాయలు పొందొచ్చు. ఈ పథకం ఉమ్మడి ఖాతా సౌకర్యాన్ని కూడా అందిస్తుంది. అంటే అప్పుడు ఈ స్కీమ్లో గరిష్టంగా 15 లక్షల రూపాయలు డిపాజిట్ చేయవచ్చు. మీరు డిపాజిట్ చేసిన మొత్తం 5 ఏళ్ల తర్వాత అంటే మెచ్యూరిటీ తర్వాత మీకు తిరిగి చెల్లించేస్తారు. ఈ స్కీమ్పై వచ్చే డబ్బును పోస్టాఫీస్ సేవింగ్స్ ఖాతాలో ప్రతి నెల డిపాజిట్ చేస్తారు. దాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. పోస్టాఫీస్ నెలవారీ ఆదాయ పథకంలో పెట్టుబడిపై TDS cutting ఉండదు. అయితే మీరు పొందే వడ్డీ మీ పన్ను స్లాబ్ ప్రకారం పన్ను కట్టాలి. ఈ స్కీమ్లో మెచ్యూరిటీకి ముందు డబ్బు విత్డ్రా చేయాల్సిన అవసరం ఉంటే మీరు ఒక సంవత్సరం తరువాత ఈ సదుపాయాన్ని పొందుతారు. అయితే ప్రీ మెచ్యూర్ క్లోజర్ విషయంలో మీరు పెనాల్టీ చెల్లించాలి. మీరు ఒక సంవత్సరం నుంచి 3 సంవత్సరాల మధ్య డబ్బును విత్డ్రా చేస్తే డిపాజిట్ మొత్తంలో 2% పెనాల్టీ పడుతుంది. అందువల్ల మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయాలని భావిస్తే ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. డబ్బు అవసరం లేదని భావిస్తేనే డిపాజిట్ చేసుకోవడం ఉత్తమం.